ఈరోజు 1వ తారీఖు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి మొదటి నెల 1వ తారీఖు. కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వం రాకముందు ఎన్నికల సందర్భంలో ఏదైతే మేము హామీలు ఇచ్చినామో, పింఛను పెంచుతాం, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, మిగతా ఏవేవైతే పింఛనుకు అర్హులైనటువంటి 13 రకాల వ్యక్తులైనారో వీళ్ళందరికీ కూడా పింఛన్లు ఇస్తామని మనం హామీ ఇచ్చినామో దాన్ని నిలబెట్టుకుంటూ మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పింఛన్లను మొదటి సంతకంతోనే ప్రజలకు అందించడం చాలా గొప్ప విషయం. కేవలం గత ప్రభుత్వాల్లో లా కాకుండా ఎప్పుడో పింఛను పెంచుతామని చెప్పి ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మళ్ళీ పింఛన్లు పెంచినామని చెప్పుకునేది కాకుండా, ఎన్నికలయ్యి ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే అందరికీ శుభవార్త చెబుతూ పింఛన్లు పెంచి సామాజిక భద్రత కల్పించి ప్రతి పేదవాళ్ళని ఆదుకుంటున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం గురించి ఏమైతే ఆశించారో ప్రజలు దాన్ని మొదటి నెలలో నిలబెట్టుకున్నాం, మాట నిలబెట్టుకున్నాం, చెప్పిన వాగ్దానాన్ని, చెప్పిన హామీని వెంటనే తీర్చామని తెలియజేయడానికి సంతోషిస్తా ఉన్నాను. ఇవే కాదు, మిగిలిన అంశాల్లో కూడా ఏవేవైతే మేము ఎన్నికల సందర్భంలో చెప్పినామో వాటిలన్నింటినీ ఒకటొకటిగా చేసి ప్రజల రుణం తీర్చుకుంటాం, ప్రజలకు కావాల్సిన వసతులు ఇస్తాం, ప్రజలు మా ప్రభుత్వం నుంచి ఏదైతే కోరుకున్నారో అది 100కు 100% తీర్చి వాళ్ళ రుణం తీర్చుకుంటామని, వాళ్ళ విశ్వాసాన్ని తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.